నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి మహబూబ్ నగర్లో ఉన్నాము. మహబూబ్ నగర్ ఫార్టీ ఫార్టీ సిక్స్ డివిజన్లో ఉన్నాము. ఫార్టీ సిక్స్ డివిజన్ చూసుకుంటే మనము B R S party, Congress party, B J P party B J P party చాలా టఫ్గా ఉన్నాయి. మరి ఈ టఫ్గా ఉన్న ప్రాంతంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా ఆ, ప్రచారం కూడా చేయబోతున్నారు. మరి వాళ్ళు ఎప్- అని ఇక్కడ అభ్యర్థి గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
అందరికీ నమస్కారం.
పేరు పేరేం పేరు మేడం?
నా పేరు అర్షియా మెహర్, వైఫ్ ఆఫ్ నయీం ఇమ్రాన్.
ఓకే.
నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంటెస్ట్ చేస్తున్నాను కార్పొరేషన్ కోసం.
ఉమ్. అయితే ఓకే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుంటాం అంటే మీకు పాలిటిక్స్లో మీకు ఎన్నెళ్ళ అనుభవం ఉంది madam?
Seven years.
Seven years already మా husband Nayeem Imran continue social work ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి.
ఉమ్. ఓకే. ఓకే.
ఇది మేము నిలబడడం first time forty
ఉమ్.
Ten years అయిపోయింది పార్టీలో.
sixth division నుంచి.
ఓకే.
మా
అయితే ఆ, మీరు ప్రచారం మీరు ఎన్ని రోజుల ముందు చేస్తున్నారు మేడం? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
మా హస్బెండ్ ఆల్రెడీ కంటిన్యూ ప్రచారంలోనే ఉన్నారు.
ఓకే.
మేము door to door two three days అయింది క్యాన్వాసింగ్ చేయబట్టి.
ఉమ్, ఉమ్.
చాలా పాజిటివ్ రెస్పాన్స్ దొరుకుతుంది మాకు.
ఓకే. అయితే ఏ, మీరు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది కదా, ప్రజలు ఏమని మాట్లాడుతున్నారు మేడం? మీరు మీరు మాకు ఓటు వేయను అని మీరు మాట్లాడతారు కదా, ప్రజలు ఏమని రెస్పాండ్ అవుతున్నారు మీతోటి?
మేము మార్పు కోసం ఓటు
మేము మార్పు కోసం ఓటు ఇస్తామని హామీ ఇస్తున్నారు మాకు.
ఉమ్, ఉమ్,
మాకు చాలా హోప్ ఉంది ఫార్టీ సిక్స్ డివిజన్ ప్రజలు మాకు గెలిపించుకుంటారని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభివృద్ధి కోసం ఫార్టీ సిక్స్ డివిజన్ కోసం ప్రజలు మాకు గెలిపించుకుంటారని మాకు హోప్ ఉంది.
ఉమ్, ఉమ్. అయితే మనం ఇంకోటి వాస్తవానికి మనం చూసుకోవాలంటే ఏంటంటే మేడం, మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు బి- ప్రతిపక్షంలో ఉన్నారు మీరు. మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మీరు గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా మరి?
ఖచ్చితంగా ఉన్నాయి.
ఖచ్చితంగా ఉంటాయి.
ఉమ్.
ఆల్రెడీ కేసీఆర్ పీరియడ్లో కూడా కేసీఆర్ చాలా కేసీఆర్ గారు చాలా అభివృద్ధి చేశారు తెలంగాణకి.
ఓకే.
శ్రీనివాస్ గౌడ్ గారు కూడా చాలా అభివృద్ధి చేశారు మహబూబ్ నగర్లో.
ఉమ్, ఉమ్,
మా హస్బెండ్ నయీం ఇమ్రాన్ కూడా ఆల్రెడీ సెవెన్ ఇయర్ నుంచి
సెవెన్ ఇయర్స్ నుంచి సోషల్ వర్కర్,
ఉమ్, ఉమ్, ఉమ్,
సోషల్ వర్కర్గా చేస్తున్నారు. forty six Division ప్రజలకు
ten years party.
ఉమ్,
ఇదే మెసేజ్ ఇస్తున్నాను.
ఉమ్.
వాళ్ళు మా మీద
ఒకసారి మీ మేనిఫెస్టో చెప్పండి మేడం. అంటే మీరు ఒకవేళ మీరు మీరు ఒకవేళ గెలిస్తే మీరు ఏమేమి డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు?
మేము డైలీ నీడ్స్ కోసం
ఏమేం వాళ్ళు చేయలే మేము మొత్తం చేస్తాం.
ఉమ్,
డైలీ నీడ్స్ కోసం ఫోకస్ చేస్తున్నాము.
ఉమ్,
ఎలాగంటే water plants, roads, drainage problems.
ఉమ్. Okay.
ఇంకా చాలా చాలా అభివృద్ధి చేయాలని
త్రాగునీరు,
ఉమ్.
మాకు ఆశ ఉంది.
బోర్లు.
ఉమ్. అయితే మనము ఈ కాలనీలో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఇప్పుడు మీరు మీకు మీరు మహిళ, ఆ, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు మహిళలు ఎక్కువ మంది కావాలి. మరి మహిళల నుంచి మీకు ఏమని రెస్పాండ్ వస్తుంది?
డోర్ టు డోర్ కాన్వెజింగ్ లో నేనైతే అదే చూశాను.
ఉమ్.
ప్రతి ఒక్కరు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా మంచిగా welcome చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఓట్ ఫర్ చేంజ్ ఈసారి అని వాళ్ళు కోరుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే, మనం ఇంకోటి చూసుకుంటే ఏంటంటే మేడం, మనం వాస్తవానికి మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి అంటే వాస్తవానికి మనకు సుక్కా ముక్క రెండు కావాలి కంపల్సరీ. ఇక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా మాకు సుక్కా ముక్క కావాలి అంటే, I mean ఇప్పుడు మాకు బీర్ బాటిల్ కావాలి, మాకు బిర్యానీ పొట్లం కావాలి అంటే మనం మాట్లాడుతున్నారా?
అట్లేం అడగట్లేదు.
మీతోటి ఏమన్నా చెప్తున్నారా?
నో నో నో, అలా ఓట్ రోజుల్లో వచ్చి ఓట్లు అడిగే వాళ్ళు కాదు మేము.
ఉమ్.
కంటిన్యూ గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉంటారు మా హస్బెండ్ నయీం ఇమ్రాన్ గారు.
ఉమ్. ఉమ్.
సెవెన్ ఇయర్స్ నుంచి సోషల్ వర్క్ కంటిన్యూ చేస్తున్నారు ఆయన.
ఉమ్.
అలా ఎవ్వరు కాదు, అందరూ
ఉమ్.
మా మీద అభిమానంతో మంచి పనులు చేయాలని.
మా మీద అభినమ అభిమానంతోనే వస్తున్నారు.
ఓకే, మీరు చివరిగా మీ కాలనీలో ఉన్న ఏరియా వాళ్ళకు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు మీరు?
మా మీద ఒక్కసారి హోప్ చేసి మమ్మల్ని మమ్మల్ని గెలిపించుకోండి.
ఉమ్. ఉమ్.
మేము ఫార్టీ సిక్స్ డివిజన్ని అభివృద్ధి చేయాలని మా ఆశ ఉంది.
ఓకే.